Hello friends, welcome back to our channel. I am S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ పల్సర్ టూ ట్వంటీ వెహికల్కి కంప్లీట్గా ఫ్రంట్ పోర్షన్ అయితే ఓపెన్ చేసి సర్వీస్ అయితే చేయబోతున్నాము. అండ్ ఫ్రంట్ పోర్షన్ ఎందుకు ఓపెన్ చేస్తున్నాము, సో దీనికి ఏమేమి రిపేర్స్ చేసాము అన్న పాయింట్స్ మీద ఈ వీడియోలో అయితే మనం ఫుల్గా డిస్కషన్ అయితే చేద్దాము. ఓకే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి, మీకు మంచి ఇన్ఫో అయితే దొరుకుతుంది. Let's get into the video. And ఈ పల్సర్ టూ ట్వంటీ వెహికల్ వచ్చేసి యాక్చువల్గా మా తమ్ముడు ఫ్రెండ్ది. సో తను ఏంటంటే రీసెంట్గా వేరే వాళ్ళకి బైక్ ఇచ్చారంట. సో వాళ్ళు ఒక ఆటోని డాష్ ఇచ్చారు. సో దానివల్ల ఫోర్క్లో అయితే బెండ్ వచ్చింది. అండ్ అదేవిధంగా అక్కడ ఫోర్క్ ఆయిల్ సీల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ నుంచి ఆయిల్ కూడా లీక్ అయిపోతూ ఉంది. అండ్ ఫ్రంట్ సస్పెన్షన్ కొంచెం కిందికి దిగిపోయింది అనమాట. ఇప్పుడు దీనికి మనం కంప్లీట్గా ఫ్రంట్ ఏదైతే ఫోర్క్ రాడ్స్ ఉన్నాయో కంప్లీట్గా ఓపెన్ చేసుకొని ఫోర్క్ బెండ్ తిప్పించేయాలి. అదేవిధంగా ఆయిల్ సీల్స్ కూడా చేంజ్ చేయించాలి. అండ్ ఆయిల్ సీల్స్ ఒకటి గమనించాలి మనం, ఏంటంటే బైక్లో ఏదైనా బైక్ ఆర్ స్కూటీలో ఆయిల్ సీల్ అనేది ఒకవైపు మాత్రమే ఫెయిల్ అయింది, అక్కడ నుంచి ఆయిల్ లీక్ అవుతుంది. సో అప్పుడు ఏంటంటే ఖచ్చితంగా రెండోది కూడా ఓపెన్ చేసి రిపేర్ చేసుకోవాలి. సో రెండు కూడా ఒకేసారి రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఫోర్క్ రాడ్ చేపించేసి ఇంకో ఫోర్క్ రాడ్ పక్కన పెట్టేశారంటే చేయకుండా, సో ఆ డిఫరెన్సియేషన్ వచ్చేస్తుంది, స్మూత్నెస్ ఉండదన్నమాట. సో ఫోర్క్ రాడ్స్ అనేవి ఎప్పుడు వర్క్ చేయించినా కానీ రెండు ఈక్వల్గా చేయించండి, రెండింటికి కొత్త సీల్స్ చేయించండి, ఒకే లెవెల్లో ఆయిల్ ఫిల్ చేయించండి. అప్పుడు మాత్రమే మీకు ఫ్రంట్ పోర్షన్ అనేది నీట్గా వస్తుంది. అండ్ ఈ బైక్లో ఇంకొక కంప్లైంట్ ఏంటంటే ఈ డిస్క్. సో ఈ డిస్క్ అనేది కరెక్ట్గా పడట్లేదు. డిస్క్ ప్యాడ్స్ అనేవి మంచిగానే ఉన్నాయి, కానీ క్యాలిబర్ అనేది స్టక్ అయిపోయింది అనమాట. సో బ్రేక్స్ అనేవి కరెక్ట్గా పడట్లేదు. చూడండి, దీన్ని లెక్క ఎంత బలవంతంగా లాగుతున్నా కానీ రావట్లేదు బయటికి పిస్టన్స్ ఇవి. సో దీన్ని అయితే క్లీన్ అయితే చేయాలి, అది తర్వాత పడదాం, పక్కన పెడదాము. సో దాన్ని ఎండ్లో చేద్దాము. సో ఫస్ట్ మనము ఫ్రంట్ పోర్షన్ అనేది ఓపెన్ చేయాలి కాబట్టి సో దాన్ని అయితే ఓపెన్ చేసేసుకుందాము. సో ఇక్కడ మీకు మీరు గమనించవచ్చు లైక్ ఆయిల్ ఎలా లీక్ అవుతుందో. సో అక్కడ చూడండి మచ్చలు పడిపోయినాయి ఫోర్ రాడ్స్ మీద. సో అంతా కూడా ఆయిలే అనమాట. సో ఆయిల్ చమ్మ అనేది అక్కడ దిగిపోయింది. దాంతోపాటు ఫోర్క్ బెండ్ కూడా మీరు గమనించవచ్చు, లైక్ చేతిలో ఉన్నది. సో లైట్గా బెండ్ అయితే ఉంది. మనకి ఫోర్క్ రాడ్ అనేది లైట్గా బెండ్ ఉన్నా కానీ మీకు బండి నడిపేటప్పుడు ఆ డిఫరెన్సియేషన్ అర్థమైపోతుంది. సో బండి ఒక పక్కకి లాగేయడము అలాంటివి ఉంటాయన్నమాట. సో మనకి దట్టు ఆ హ్యాండిల్ చేసేటప్పుడు పెయిన్స్ కూడా వస్తాయన్నమాట హ్యాండ్స్లో ఫోర్క్ బెండ్ ఉండడం వల్ల. ఎందుకంటే కరెక్ట్గా ఉండదు కదా, ఒకవైపుకి లాగేస్తూ ఉంటుంది. సో మనం ఎక్కువ ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది హ్యాండిల్ మీద. ఓకే, ఇప్పుడు దీనికి సీల్స్ అయితే ఓపెన్ చేస్తున్నాము. సో దీంట్లో ఆయిల్ అంతా కూడా రిమూవ్ చేసేయాలన్నమాట.
సో దీనికి ఆయిల్ సీల్ కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది. అండ్ ఒక్క ఆయిల్ సీల్ ఫెయిల్ అయినా కానీ రెండోది కూడా మార్చేయాలన్నమాట, ఒకటి చేయించకూడదు. అండ్ దీని లోపల ఆయిల్ చూడండి ఎలా అయిపోయిందో, కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది. యాక్చువల్గా దీంట్లో ఫోర్ కప్లు వేసేటప్పుడు ఆయిల్ ఏంటంటే వైట్గా ఉంటుంది. సో లోపల అంతా లైక్ రియాక్షన్ జరుగుతూ ఉంటుంది కదా మనకి, ఎప్పుడు కనుక బైక్ రన్నింగ్లో వెళ్తున్నప్పుడు కింద మీద కింద మీద సస్పెన్షన్ అవుతూ ఉంటుంది. సో ఆయిల్ అనేది లోపల బాగా నలిగిపోతుంది. సో ఎప్పుడైనా హార్డ్ అయినప్పుడు ఫ్రంట్ పోర్షన్ కంప్లీట్గా చేయించుకోండి. అండ్ వచ్చేసి డిస్క్ క్యాలిబర్. చాలామంది ఏం చేస్తారంటే డిస్క్ క్యాలిబరు రిపేర్ చేయరు, లైక్ రిపేర్ చేయడము రాదనమాట చాలామందికి షోరూమ్స్లో. వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని రిపేర్ చేయకుండా దీన్ని కొత్తది వేసేస్తారు. సో కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో మన వర్క్షాప్లో ఏంటంటే మనం ఖచ్చితంగా అది కానీ పనికొస్తుంది, దాన్ని రిపేర్ చేసుకోవచ్చు అంటే దాన్ని కొంచెం టైం తీసుకునైనా రిపేర్ అయితే చేస్తాము. ఇది కొంచెం హార్డ్ వర్క్ అనమాట. సో కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే ఆ పిస్టన్స్ బయటికి తీసి వాటిని క్లీన్ చేసి మళ్ళీ ఓరింగ్స్ వేసేసి మళ్ళీ దాన్ని ఫిక్స్ చేసిన తర్వాత ఆయిల్ పంపింగ్ అనేది కింద ఈ క్యాలిబర్లో వెళ్ళేంత వరకు పంపింగ్ అనేది చేయాలి. సో ఇంత వర్క్ అనేది షోరూమ్ వాళ్ళు పెట్టుకోరు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ కొత్తది రీప్లేస్ చేస్తారు. ఆల్రెడీ మొత్తం అంతా వెల్ సెటప్డ్గా ఉంటుంది కాబట్టి దాన్ని ఫిక్స్ చేస్తే ఈజీగా వర్క్ అవడం స్టార్ట్ అవుతుంది. వాళ్ళు రిపేర్ చేయరు ఎక్కువగా, దీన్ని కొత్తది వేయడానికి వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ మనమైతే దీన్ని పనికొస్తుందంటే మాత్రం వదిలిపెట్టేదే లేదు, రిపేర్ అయితే చేస్తాం. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, సో ఈ క్యాలిబర్లో ఉన్న పిస్టన్స్ అయితే ఓపెన్ చేసాము. సో కంప్లీట్గా స్టక్ అయితే అయిపోయాయి. సో దీన్ని నీట్గా వాటర్ వాష్కి తీసుకెళ్ళి ప్రెషర్ పెట్టి లోపలంతా వాష్ చేసేసి మళ్ళీ ఇంకొకసారి ఎయిర్ పట్టేసి అంటే ఆ పిస్టన్ని సెట్ చేసేస్తాము. అండ్ ఈ ఫోర్ కార్డ్స్ అనేవి ఇప్పుడు మనము లేత్కి అయితే పంపించేయాలి. సో లేత్ నుంచి వచ్చిన తర్వాత వాటికి ఆయిల్ సీల్ వేయడం అయితే స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి oil seals. And oil seals cost తక్కువే ఉంటాయండి, లైక్ కంపెనీ యూజ్ చేయడానికి ట్రై చేయండి. లోకల్ యూజ్ చేశారంటే ఏంటంటే ఆ ఓరింగ్స్ త్వరగా ఫెయిల్ అయిపోతాయి. లైక్ ఎండ్యూరెన్స్ కంపెనీ వస్తాయి, ఎండ్యూరెన్స్ కంపెనీ అయినా కానీ ఓకే, కానీ ఏదైనా లోకల్ పక్కా లోకల్ బ్రాండ్స్ ఉంటాయి కొన్ని, అలాంటివి మాత్రం ప్రిఫర్ చేయొద్దు. ఏదైనా వెల్ నోన్ బ్రాండ్, ఇప్పుడు బజాజ్లో లేదు, బజాజ్లో మీకు అవైలబుల్గా లేవు ఫోర్క్ సీల్స్, ఎండ్యూరెన్స్ అనే కంపెనీ ఉంటాయి, సో అవైనా యూజ్ చేయొచ్చు. సో ఇక్కడైతే మనము దీనికి ఫోర్క్ ఆయిల్ అయితే వేస్తున్నాము. ఫోర్క్ ఆయిల్ కరెక్ట్ మెజర్మెంట్ కోసము ఆయిల్ని మేము ఇంజిన్ ఆయిల్ డబ్బాలో వేసి దాన్ని మెజర్మెంట్ చూసి దాంతో అయితే ఫిల్ చేస్తున్నాము. సో అదైతే ఫోర్క్ ఆయిలే. సో ఇప్పుడు చూడండి దీని యాక్షన్ పర్ఫెక్ట్గా ఉందన్నమాట. సో రెండింటికి అలానే ఆయిల్ సీల్స్ అండ్ ఏదైతే ఫోర్క్ బెండ్ అండ్ లోపల ఉండే ఆయిల్ ఫోర్క్ ఆయిల్ ఇదంతా కూడా రీప్లేస్ చేసేసి మళ్ళీ ఫిట్టింగ్ అనేది స్టార్ట్ చేసేసాము. సో దీన్ని ఇప్పుడైతే ఫిట్టింగ్ చేస్తున్నాము. సో వన్స్ మనకి ఫ్రంట్ సస్పెన్షన్ చేసిన తర్వాత యాక్షన్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. సో మనము గతుకుల్లో కానీ లేకపోతే గుంతలో వెళ్తున్నప్పుడు ఆ సస్పెన్షన్ మంచి వర్క్ అయితే మనకి ఎలాంటి బాడీ పెయిన్స్ అనేవి ఉండవు అనమాట. ఎందుకంటే లైక్ అది వెనక్కి కొడుతుంటుంది కదా, దాన్ని హ్యాండిల్ మనం హోల్డ్ చేస్తుంటాం. ఆ సస్పెన్షన్ బాగుంటేనే మనకి ఆ హ్యాండ్ పెయిన్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చేసేసాం కాబట్టి సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇప్పుడు దీనికి నెక్స్ట్ పార్ట్లో ఆ డిస్క్ కూడా చేయాలి. ఆ డిస్క్ ఏంటంటే కొత్తది వేయడానికి లేదు, ఎందుకంటే మంచిగానే ఉంది అది. జస్ట్ దాన్ని పిస్టన్స్ అనేవి ఓపెన్ చేసుకొని పిస్టన్ రింగ్స్ ఉంటాయి లోపల, రబ్బర్ ఓ రింగ్స్, ఆ రబ్బర్ ఓ రింగ్స్ మార్చుకొని ఉన్నైతే పిస్టన్స్ని నీట్గా ఫిక్స్ చేసుకున్నామంటే బ్రేక్స్ అనేవి చాలా మంచిగా పడతాయి. దీని డిస్పాట్స్ మంచిగానే ఉన్నాయి, సో దాన్ని చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. డిస్పాట్స్ ఎప్పుడు చేంజ్ చేసుకోవాలంటే లైక్ ఆ డిస్పాట్స్లో ఐరన్ కూడా బయటపడేంత వరకు వాటిని యూజ్ చేసామంటే ప్రాబ్లమే. సో దానివల్ల డిస్క్ వీల్ ఏదైతే ఉంటుందో అది కూడా పాడవుతుంది. దీంట్లో మంచిగానే ఉంది కాబట్టి మనకు నో ప్రాబ్లము. సో చూడండి, దీనికి గ్రీజింగ్ నీట్గా చేసేసుకోవాలి. చేసేసుకొని దీన్ని లోపలికి పుష్ చేసేసుకుందాము క్యాలిబర్లోకి. అండ్ దీని మూమెంట్ అనేది ఎప్పుడు ఫ్రీగా ఉండాలి, మరీ అంత హార్డ్గా ఉందంటే బ్రేక్స్ అనేవి పడడానికి స్లో ఉంటుంది, కరెక్ట్గా పడవు. చూడండి ఇప్పుడు స్మూత్గా లోపలికి అయితే వెళ్ళిపోయింది. అండ్ అదేవిధంగా దీన్ని మనం ఫిక్స్ చేసిన తర్వాత ఈ డిస్క్ ప్యాడ్స్ అనేవి మంచిగా ఫ్రీగా అయితే వర్క్ అవుతాయి. సో దీని అంతా కూడా క్లీన్ అయితే చేసేసాము, జస్ట్ ఫ్రీ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ డిస్క్ వీల్ అనేది అంత సామాన్యంగా పోదు, చాలా రేర్ కేసుల్లో ఫెయిల్ అవుతుంది. అది కూడా డిస్క్ ప్యాడ్స్ వల్లే. డిస్క్ ప్యాడ్స్ అరిగిపోయి వాడడం వల్ల దాని లోపల ఐరన్ బయటపడుతుంది. ఆ disc wheel iron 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 రాసుకుంటే ఏమవుతుంది, హీట్ జనరేట్ అయ్యి అది ఫెయిల్ అయితే అవుతుంది. సో దీన్ని ఎప్పుడైతే ఫిట్ అయితే చేసేసాము. అండ్ మళ్ళీ ఇప్పుడు అడిషనల్ టాస్క్ ఏదైతే ఉందో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సో ఆయిల్ పంపింగ్ ఏదైతే మనకి ఆ డిస్క్ ఆయిల్ ఉందో ఆ డిస్క్ ఆయిల్ అనేది పైన స్టోరేజ్ నుంచి కింద క్యాలిబర్ వరకు పంప్ అవ్వాలి. సో ఇప్పుడు మనం ఇందాక క్యాలిబర్ ఓపెన్ చేసినప్పుడు ఆయిల్ అంతా కూడా దాని నుంచి వెళ్ళిపోతుంది. సో ఎయిర్ అనేది ఫామ్ అయిపోయి ఉంటుంది. సో దీంట్లోంచి చాలా చిన్నగా, సో చాలా స్లోగా అయితే దిగుతుంది పైప్లోంచి. సో దీనికి ఒక టెక్నిక్ అయితే ఉందన్నమాట. సో కింద ఎయిర్ పైప్ ఏదైతే ఉందో ఎయిర్ పైప్ అనేది ఓపెన్ చేసేసి కింద నుంచి ఆయిల్ అనేది పైకి పంపించాలన్నమాట. సార్ ఒకసారి చూపిస్తాను చూడండి మీకు నేను. ఆల్రెడీ కింద మనోడు చేస్తున్నాడు, ఇక్కడ ఎయిర్ స్క్రూ లూజ్ చేసేసాడు, ఇప్పుడు టైట్ చేశాడు దాన్ని. సో ఇప్పుడు పంపింగ్ చేస్తాడు అనమాట, ఆయిల్ అనేది కిందకి దిగాలని. సో ఇదే లైక్ డిస్క్ చేయడంలో చాలామంది కొంచెము ఇన్కన్వీనియంట్గా ఫీల్ అయ్యే వర్క్ అనేది ఇక్కడే అనమాట. ఈ ఆయిల్ పంపింగ్ అనేది చాలా టైం తీసుకుంటుంది. సో లైక్ వన్ అవర్ పట్టచ్చు, టూ అవర్ పట్టచ్చు. సో అందుకని చెప్పేసి చాలామంది ఈ వర్క్ని అవాయిడ్ చేస్తుంటారు. సో ఇప్పుడు చూడండి, కింద నుంచి ఆయిల్ అనేది పైకి పంపింగ్ కొడుతున్నాము. ఒక చిన్న సిరంజ్ తీసుకోవాలి. ఆ సిరంజ్ తీసుకొని కింద ఆయిల్ అనేది పంపింగ్ చేస్తే ఆ ఆయిల్ పైప్ నుంచి పైకి అనేది రావాలన్నమాట.
సో ఇది కొంచెం ఫాస్ట్ ప్రాసెస్. సో అప్పుడు కొంచెము ఎయిర్ అనేది కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది. సో బైక్ కంప్లీట్గా రెడీ అయితే అయిపోయింది. సో డాడీ ఇప్పుడైతే టెస్ట్ రైడ్కి అయితే వెళ్తున్నారు. వన్స్ బైక్ టెస్ట్ రైడ్ అయిపోయిన తర్వాత కస్టమర్కి ఇంటిమేట్ చేస్తాము బైక్ అయిపోయిందని చెప్పేసి. సో ఆయన వచ్చి కలెక్ట్ చేసుకుంటారు. సో చాలామంది కస్టమర్స్ మన వీడియోస్ చూసి రెస్పాండ్ అయితే అవుతున్నారు. సో కొన్ని డౌట్స్ అడుగుతున్నారు, చెప్తున్నాను. అండ్ కొంతమంది లైక్ షాప్ విజిట్ చేయాలని చెప్పేసి అడ్రస్ అయితే అడుగుతున్నారు. మన షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. So నా కాంటాక్ట్ నెంబర్ అయితే బయోలో అయితే ఇచ్చాను, కాంటాక్ట్ అయితే చేయండి. అండ్ వీడియో చూసినందుకు ఎండ్ వరకు thank you, thank you for watching.